బయలుదేరి నీకోసం కదా.
ఆడొచ్చిన వాళ్ళ ఓకే, లోపల సరే సరే సరే, అదే కదా దూరం.
పెన్షన్ డబ్బులు వస్తుందా? ఇద్దరు తల్లి కొందరు రావట్లేదా? ఇద్దరికి మీకు ఎంత వస్తుంది? 4000 వస్తుంది. 5000 ఏంది?
ఒక్కరిగా చేస్తాం.
ఏమైనా?
ఆర్పీ లాగిన్కి లెటర్ ప్యాడ్ ఇచ్చున్నారు సార్. లాగిన్ అయితే ఇంకా ఇవ్వలేదు సార్. ఏజ్ అంటున్నారు, నేను దాని మీద ఆధారపడి బతకాలి సార్. జీవనం ఏం లేదు సార్. ఇద్దరు ఆడపిల్లలు.
ఏజ్ భారీ ఏజ్.
ఆడపిల్లలు ఏం చేస్తారు?
చదువుతున్నారు.
ఏం చదువుతున్నారు?
ఒక పాప ఇంటర్ అయింది సార్, ఒక పాప నైన్త్ క్లాస్ చదువుతుంది.
డబ్బులు వస్తుందా?
అమ్మఒడి రాలేదు.
తల్లికి వందనం.
ఇద్దరు రాదా?
తల్లికి వందనం రాలేదు
ఇద్దరు రాదా?
ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉంటుంది.
ఆ?
అది కూడా రాలేదు సార్.
కరెంటు
ఆడవాళ్ళు చూడమని
కాదమ్మా, కరెంటు బిల్లు ఎంత వస్తుందా?
కరెంటు బిల్లు అంటే ఈ 2 నెలల్లోనే 1500.
1500, 1500.
300 యూనిట్లు పైన.
తగ్గించుకోండి కరెంటు.
ఒక నెల కాదు, 2-3 నెలలు తగ్గించుకోవాలి.
2 నెలలు తగ్గించుకుంటే మళ్ళీ ఆర్పి లాగిన అభిషేక్ గారు
లాగిన్ లెక్కించేసింది.
ఏజ్ అంటున్నారు.
ఏజీ బార్ అని చెప్పి
దాని మీద ఆధారపడి బతకాలి సార్. ఇద్దరు ఆడబిడ్డలు సార్ నాకు.
డబ్బులు
ఇద్దరే పిల్లలు.
ఇద్దరు
పెన్షన్ ఏమన్నా వస్తుందా? గ్యాస్ ఏమన్నా పడుతుందా?
గ్యాస్ డబ్బులు, గ్యాస్ డబ్బులు.
గ్యాస్ నాన్న, గ్యాస్ డబ్బులు ఏమన్నా పడతాయా? Very good.
ఇద్దరు పిల్లలకి
సార్ ఏమైనా ధర్మ పాడాలి ఎట్ట మర్చిపోతుంది కాదు, పుట్టిన పాట మాకు అది ఇక్కడ ఎట్ట మర్చిపోతాం మేమా?
కాదు కాదు, రేపు మళ్ళా ఇంకా
పరిపాలన ఎలా ఉంది?
అది బాగానే సార్ మాకు.
పరిపాలన ఎట్టుంది?
గంగాధరం.
హలో.
రా నువ్వు.
ఓకే, పిల్లలు వస్తుందా?
పెళ్లి కాలేదు.
లేదు.
ఓకే.
పేరంటే
గ్యాస్.
మనోళ్ళంటే ఒకటో క్లాస్ ఉండాలా?
నేను ఎందుకు రాలేదు?
సచివాలయం అడిగావా?
కాదు, రేకులు ఎదురునా? ఏం పేరా?
పేరేం పేరు?
నోట్ చేసుకో.
సార్ కాస్త నైన్త్ అంట.
నైన్త్ క్లాస్ పిల్లల అకౌంట్
పిల్లల అకౌంట్ చెక్ చేసుకున్నారమ్మా? చెక్ చేశారా?
ఇద్దరు అకౌంటా? ఒకసారి చూడండి.
చరణ్ తేజ్ ఏం చదువుతున్నాడు? 10th అయిపోయి ఇంటర్కి వెళ్ళాడా? 10th వెళ్ళాడు.
ఒకసారి చూడండి.
అట్లా
చూస్తాను, వస్తుంది.
గ్యాస్ డబ్బులు పడ్డాయి, పెన్షన్ వస్తుంది. గ్యాస్ డబ్బులు పడ్డాయి, పెన్షన్ వస్తుంది.
మరి గ్యాస్
పోయినసారి అదేనమ్మా, ఈసారి ఫస్ట్ పడింది అదే కదా కావాలి.
ఫస్ట్ పడింది కదా?
ఆగస్టు 15 నుంచి కూడా ఉచిత బస్సు.
Mother mother.
తీసుకో.
అరవబాకండి, మీరు ఎవరు అరవబాకండి సార్, ఒకరే మాట్లాడు.
ఎంత వచ్చిందా?
ఇద్దరు పిల్లకాయలు ఉంటే ఇద్దరికి వచ్చింది. ఎవరు ఇప్పించారా? సారు లోకల్గా మన ఎమ్మెల్యే గారు.
రెండేనా?
గ్యాస్ డబ్బులు అది రెండే అంటున్నారు.
గ్యాస్ డబ్బులు పడ్డాయా?
ఆగస్టు 15 నుంచి మళ్ళీ ఉచిత
బస్సు.
బస్సు.
మీరు ఆయన జిల్లాలో బాగుంది ప్రభుత్వం, పరిపాలన బాగుందా?
మళ్ళీ గెలిపించాలి.
పరిపాలన బాగుందా?
బాగుంది సార్. స్కూల్ యూనిఫామ్లు కానీ పిల్లలకి
కాబట్టి శాశ్వతంగా మీరు తెలుగుదేశంలో ఉండాలి.
సార్, కొంచెం స్కూల్ గురించి చూడండి సార్. స్కూల్ వచ్చి ఇక్కడ ఉండే పిల్లలంతా వేరే స్కూల్కి మార్చారు సార్. ఇక్కడ ఇప్పుడు 3 మెంబర్సే ఉన్నారు పిల్లలు. అది కొంచెం చూడండి సార్. మా పిల్లలకి అక్కడికి వెళ్ళి రావాలంటే కష్టం ఉంది.
అక్కడ అందరూ అయ్యవాళ్ళు చదువుకున్న వాళ్ళు, డిగ్రీ ఉన్న వాళ్ళు బాగా చెప్తారు. ఇక్కడ పిల్లలు లేరు కాబట్టి తీసేశారు. ఎంతమంది పిల్లలు?
ఇప్పుడు స్ట్రెంత్ ముగ్గురు ఉన్నారు
అంతకుముందు
13 మంది దాకా ఉన్నారు.
13 మంది
18 మంది ఉన్నారు కదా. యాక్చువల్గా ఏంటంటే
25 పైన ఉంటే ఇస్తారు. కొంచెం ఇప్పుడు మీరు దూరం అయితే ట్రాన్స్పోర్ట్ కూడా డబ్బులు ఇస్తారు.
సరే.
పక్క పంపాలంటే రిక్షాలో పంపిస్తుంది, మీకు డబ్బులు ఇస్తారు.
ఒక స్లిప్ మీద రాయి టక్ టక్.
ఎంత?
ఒక స్లిప్ మీద రాసి, కాగితంలో రాసి.
9 నుంచి 24 వరకు ఏ పని లేదు. ఇవంతా కూడా ఆ రోజు మనం రోడ్లు వేసాం, డ్రైన్స్ కట్టాం, అన్ని రకాలుగా పనిచేసాం. అది అందరూ తెలుసు కదా. కాబట్టి ఎప్పుడు కూడా తెలుగుదేశం ఉంటేనే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు. వేరే ప్రభుత్వాలు వస్తే ఖచ్చితంగా ఏమీ చేయరు, వాళ్ళు జోబులు నింపుకొని పోతూ ఉంటారు. కాబట్టి అందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ఒకే పార్టీ ఉంటే రాష్ట్రంలో బ్రహ్మాండంగా డెవలప్ అవుతుంది. మీ పిల్లల భవిష్యత్తు కానీ రాష్ట్ర భవిష్యత్తు కానీ అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఒక్కోసారి ఒక పార్టీ మారుతూ ఉంటే అభివృద్ధి చేయలేరు, ఎందుకంటే మధ్యలో ఆగిపోతుంది. వాళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళు చేసే పని వాళ్ళు చేయరు. కాబట్టి అది మనలో లేదు, మన పార్టీలో లేదు, అవతల పార్టీకి ఉంది. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల గురించి కానీ రాష్ట్రాల గురించి కానీ పట్టించుకునే దాఖలాలు లేవు. కాబట్టి ఇప్పుడు కూడా తెలుగుదేశం ఉంటే బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. బయట దేశాల్లో ఒకే పార్టీ ఉంటుంది, అందుకని ఆ దేశాలు బ్రహ్మాండంగా డెవలప్ అవుతున్నాయి. మనం కాలేకపోతున్నామంటే ఇదే కారణం. 5 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఉంటే ఎవరూ చేయలేరు. కాబట్టి ఇది గమనించి మీరు శాశ్వతంగా తెలుగుదేశం అని ఉంటే అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. మన పిల్లల భవిష్యత్తు కానీ రాష్ట్ర భవిష్యత్తు కానీ బాగుంటుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు ఇంటింటికి తెలుగుదేశం తొలి ఏడాది అంటే ఒక సంవత్సరం అయింది మన ప్రభుత్వం వచ్చి. అందుకని ఈ సంవత్సరంలో మనం ఏమేం పనులు చేసామని అన్నింటిలో కూడా ఇదే విధంగా పాంప్లెట్ తెలియపరిచి చెప్తా ఉన్నాం. ఈ సంవత్సరంలో ప్రభుత్వం ఏమేం పనులు చేసింది, అందుకని సుపరిపాలనలో తొలి అడుగు సంవత్సరం అయింది కాబట్టి చేసిన పనులన్నీ కూడా ఈ పాంప్లెట్లో ఉంటాయి. ఊరికే మాట చెప్పేది కాదు. కాబట్టి అందరూ కూడా గమనించాలా. కాబట్టి అందరూ రాబోయే రోజుల్లో కూడా వాళ్ళ తెలుగుదేశం రావాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. తల్లికి వందనం, తల్లికి వందనం అర్హులు ఎవరైతే ఉన్నారో 214 మంది మొత్తం నగదు మరి 2,78,200 ప్రతి నెల ఈ 2,78,000 మీ అకౌంట్లో పడుతుంది. అదేవిధంగా కొత్తగా మంజూరైనటువంటి వితంతు పెన్షన్లు వచ్చే నెలలో కూడా వస్తాయని చెప్పి కూడా తెలియజేస్తూ మొత్తం పెన్షన్లు 10 వచ్చున్నాయి. మొత్తం పెన్షన్లు 2026 అవుతా ఉన్నాయి, 226 అవుతున్నాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
అదేవిధంగా మహిళలకి ఆగస్టు 15వ తారీఖు జిల్లాలో ఎక్కడ పోయినా కానీ బస్ ఛార్జీ లేకుండా ఉచితంగా పోయేటట్టు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్పాడు. ఆగస్టు 15 నుంచి అమలవుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంకో ప్రాంతాన్ని మార్చి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలని ఉన్నాం. ఇప్పుడే కమిషనర్ కూడా చెప్పాం, ఆయన కూడా స్పందించి తొందరలో చేయబోతున్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మనమే అప్పుడు తెప్పించాం సార్ ఒంటరి మహిళ కోసం. అప్పుడు మన హయాంలోనే ఇప్పించాము.
ఇప్పుడు సార్ ఏం చెప్తున్నా
అదే చెప్పాను, నేను చెప్పాను.
హలో ఏమ్మా,
సార్ చెప్పాను.
రెండు బాగా
మహేష్,
రెండే ఉన్నాయి సార్. ఒకటి బాడికి.
నీ పేరు మీద ఉంది కదా.
నీ పేరే కదా నీ పేరు నుంచి ఒక తొలగించు, సగ భాగాన్ని పెట్టుకో, వస్తుంది.
అవును సార్.
10 లోపల వేస్తారు. ఇప్పుడు పడి ఉన్నాయి, మీరు చూసుకోండి.
అవి గ్రౌండ్ ఇంకా స్టార్ట్ చేయలేదు
అరే మీరు ఇస్తే అందరే కలిపి ఒక లెటర్ ఇస్తాం బ్యాంక్కి. నోట్ చేసుకొని ఏమైనా కంప్లైంట్ ఉంటే కూడా సెక్రటరీ వచ్చి మాట్లాడతాడు, చూస్తాడు. చూసి కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంటే వాడికి ఇంకొకరు పేరు మార్చుకుంటే వాళ్ళకి వస్తుంది. ఎందుకంటే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చి పెద్ద బిల్డింగ్ ఉంటే రాదు, అర్థమైందా? కాబట్టి అవన్నీ సెట్ చేస్తాను. కాంపౌండ్ చూసానికి కాంపౌండ్ కూడా కట్టిస్తున్నాం. ఇంకే డంపింగ్ షిఫ్టింగ్ ఇంకేంటి, రేపటి నుంచి పనిచేస్తారు. ఇవన్నీ కూడా చేస్తున్నాము. మీకు ఏదైనా ఉంటే నాకు ఫోన్ చేసినా కానీ నేను స్పందిస్తాను, ఇబ్బంది లేదు.
సార్ ఇంక
రేషన్ షాప్ కూడా ఈరోజు చెప్తాను, మీకు దగ్గరలో ఉండేటట్టు.
ఈ నలుగురే కదా సార్, ఈ నలుగురే కదా.
గతంలో ఏ విధంగా ఉండింది మీకు? ఇంతకుముందు ఏంటంటే ఉండిందా
రేషన్
రేషన్ షాపు? ఏమా 7 ఊర్లు ఉండిందా మీకు?
ఉంది సార్, ఇప్పుడు దూరంగా ఉంది సార్.
ఈ కిరాయి వాటి ఉండింది.
స్వప్న
ఉందా ఇప్పుడు?
ఉంది సార్. ఇదిగో పాప.
మరి దాన్ని మార్చే సరిపోతే.
తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.